నా భారతదేశమా ప్రియ యేసుకే.
అందరికీ ఆహ్వానము. HEAVENLY FIRE MINISTRIES వారిచే నిర్వహించబడుతున్న ధూప వేదిక ధూప వేదిక ఇండిపెండెన్స్ డే స్పెషల్. స్థలము సత్యము గారి మార్కెట్, పుట్రేల శివారు. ఆగస్టు పదిహేను ఉదయం తొమ్మిది గంటలకు ఈ సభ ప్రారంభించబడును. ఈ సభలో వర్తమానికులు బ్రదర్ దినేష్ గారు రేపల్లె, సువార్త గాయకులు బ్రదర్ కేజీ ఫిలిప్ గారు జంగారెడ్డిగూడెం.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
ఈ సభలో శక్తివంతమైన స్తుతి ఆరాధన, దెయ్యపు చేతబడి శక్తుల నుంచి విడుదల, దీర్ఘకాలిక రోగాలు స్వస్థత కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడును. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించుచున్న వారు సిస్టర్ ఎల్ ఇందిరా గారు మరియు సంఘ సభ్యులు, యూత్. వివరములకు seven nine eight nine one double eight seven two seven. రండి, పాల్గొనండి, దైవాశీర్వాదములు పొందుకొనండి.